హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను చింతచిగురు పప్పు చేయడం చూపిస్తానండి. న్యాచురల్‌గా తోటలో ఉండే చింత చెట్టు దగ్గరికి వెళ్ళి చింతచిగురు కోసుకుని వచ్చి మరీ పప్పు చేస్తున్నానండి. ఈ పప్పుకు కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. కందిపప్పు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, టొమాటో, చింతచిగురు, కరివేపాకు, కొత్తిమీర అండి. తాలింపుకొచ్చి చిన్న ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయలు, ఉల్లిపాయ పీసులు, పచ్చిమిర్చి, ఊరమిరపకాయలు. ఇప్పుడు పప్పు ఒక కప్పు పప్పు తీసుకున్నానండి. దాన్ని కడిగి కుక్కర్‌లో పెట్టుకున్నాను. దాన్ని కొంచెం ఆయిల్, కొంచెం పసుపు యాడ్ చేసుకొని కుక్కర్‌లో పెట్టుకుందామండి పప్పు. తర్వాత ఆకుకూర చింతచిగురు వచ్చేసి వేరే ప్యాన్‌లో కొంచెం ఆయిల్ వేసి చింతచిగురు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అన్నీ యాడ్ చేసి కొంచెం మగ్గనివ్వాలండి. ఉల్లిపాయ ముక్కలు కూడా పెద్ద ముక్కలు కోసుకోవాలి. చిన్న చిన్నవి కాకుండా పెద్ద ముక్కలు అయితే బాగుంటుందన్నమాట. ఇప్పుడు అన్నీ కలిపి మగ్గాలండి. కొంచెం టమాటో, 2 చిన్న టమాటోస్ తీసుకున్నానండి. పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు. మరి సరి చూసుకొని ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత కొంచెం వాటర్ వేసి బాగా ఉడకనివ్వాలండి. ఆనియన్, టమాటో అంతా మగ్గిపోవాలి. కొంచెం కారం యాడ్ చేసుకుందామండి. ఒక స్పూన్ కారము. ఇవన్నీ బాగా ఉడికించుకోవాలి. కుక్కర్‌లో డైరెక్ట్ పెట్టేదానికన్నా ఇలా ఉడికించి చేస్తే చాలా బాగుంటుందండి పప్పు. ఏ ఆకుకూరైనా ఇలా సపరేట్ ఉడికించి చేసుకుంటే బాగుంటుంది. చాలా స్పీడ్‌గా అయిపోవాలని మనం పప్పు, ఆకుకూర అన్నీ కలిపి పెట్టేస్తాం. కానీ ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు పప్పు ఉడికిపోయిందండి. దాన్ని 3 విజిల్స్ వేయించుకున్నాను. 3-4 విజిల్స్ వేస్తే పప్పు ఉడికిపోతుంది. తర్వాత 2 మిక్స్ చేసి ఒక 2 నిమిషాలు ఉడికించి తాలింపు పెట్టుకోవడమేనండి. చింతచిగురు కూడా తొందరగా మగ్గిపోతుంది కాబట్టి సపరేట్‌గా పెట్టుకోవచ్చండి. ఏమంత లేట్ ఏం అవ్వదు. తొందరగానే అయిపోతుంది. చూసారు కదా, 2 నిమిషాలు మగ్గిపోయింది. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. తాలింపుకి కొంచెం ఆయిల్, ఒక స్పూన్ నెయ్యి కూడా తీసుకుంటానండి. నేను పప్పు, సాంబార్ తిరుమాతలకి నెయ్యి వాడతాను. చాలా బాగుంటుంది టేస్ట్. ఒక పావు టీ స్పూన్ మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక పావు టీ స్పూన్ జీలకర్ర, ఇవి ఏగిన తర్వాత చిన్న ఎల్లుల్లిపాయలండి. ఎల్లుల్లిపాయ కూడా కొంచెం ఎక్కువ వాడితేనే బావుంటది పప్పులోకి. ఎల్లుల్లిపాయలు, కట్ చేసిన ఆనియన్ పీసెస్, చిన్న పీసెస్‌గా కట్ చేసుకున్న ఆనియన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిరపకాయలు, ఊరమిరపకాయలు కూడా యాడ్ చేసుకుందామండి. బాగా ఎర్రగా వేయించుకుంటే టేస్ట్ బావుంటది. ఎండుమిరపకాయలు, ఊరమిరపకాయలు కూడా ఏస్తాను. నేను కరివేపాకు యాడ్ చేస్తున్నానండి. బాగా ఎర్రగా ఏగిన తర్వాత చిటికెడు ఇంగువ కూడా యాడ్ చేసుకుందాం. ఇంగువ పప్పుకి, సాంబార్‌కి టేస్టు ఇంగువ చాలా అండి. ఇంగువ టేస్టు నచ్చిన వాళ్ళు ఏసుకోవచ్చు. చాలా బావుంటది. డైజెషన్ కూడా మంచి హెల్ప్ అవుతుంది. తాలింపు అయిపోయిందండి. చూసారు కదా! యమ్మీ యమ్మీగా చింత చిగురు పప్పండి. కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. చూసారు కదా! చాలా అంటే చాలా బావుంటది. మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching.